సార్, సోషల్ మీడియా అరెస్టులపై హైకోర్టు షాక్.
ఇది ఒక ముఖ్యమైన అంశం. మొన్న జస్టిస్ శ్రీనివాసరెడ్డి ఆయన అసంతృప్తి వెలిబుచ్చటం, ఆయన sorry state of affairs in Andhra Pradesh అన్నారు. దాని మీద మనం కూడా ఆ రోజు మాట్లాడాం. సారీ స్టేట్ అని మీరు మీరు అన్నది అంతా బాగుంది, ఒక అర సెకండ్ మటుకు అందులో చిన్న తేడా వచ్చిందని ఒక న్యాయ నిపుణుడు ఫోన్ చేశాడు. ఏంటి ఆ తేడా అంటే, సారీ స్టేట్ ఆఫ్ అఫైర్స్ అని ఆయన అన్నది న్యాయ వ్యవస్థ గురించి, బయట ట్రోల్స్ గురించి కాదు. అంటే బెయిల్ ఇవ్వాల్సిన కేసుల్లో కూడా ఉన్న ఫలానా అరెస్టులు చేసేస్తున్నారు అని ఇలాంటివన్నీ నడిచాయి కదా. ఆ రోజు అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి మీద పెట్టాల్సినటువంటి ఛార్జెస్ మెజిస్ట్రేట్ ముందు ఎందుకు పెట్టలేదు అని జడ్జి అడిగినప్పుడు ఆ రోజు స్థానిక మెజిస్ట్రేట్ సెలవులో ఉన్నారు, రాలేదు. మెజిస్ట్రేట్ వాళ్ళ హోదా ప్రకారం ఎవరైతే వాళ్ళ సబ్జెక్టు కరెక్షన్. కానీ మీడియాలో ఏమొచ్చిందంటే, ఇది మీడియాలో వచ్చింది, ఇందులో ఏమి నేను కొత్తగా చెప్తుంది కాదు. ఫలానా వాళ్ళు ఉంటే ఫలానా బెంచి ముందుకు వస్తుంది కాబట్టి ఇక్కడ ఆలస్యం చేస్తున్నారు అని ఒక వార్త మీడియాలో వైడ్గా స్ప్రెడ్ అయింది. దీనికి తోడు ట్రోల్స్ కూడా నడిచాయి. So sorry state of affairs అని అన్నది ఇలాంటి సమాచారం వస్తూ ఇలాంటి పరిస్థితి వస్తుంది కాబట్టి దీని మీద ఇది సారీ స్టేట్ ఆఫ్ అఫైర్స్ అన్నారు. కానీ అన్నదానికి వివరణగా తర్వాత హైకోర్టు రిజిస్ట్రార్ స్వయంగా ఒక ప్రకటన విడుదల చేశారు, మార్గదర్శకాలు. ఇది చాలా ముఖ్యమైనది. ఇప్పటివరకు వాళ్ళ మీద చర్య, వీళ్ళ మీద చర్య, గత ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని చేశారు, చాలా చేశారు, వీళ్ళు వచ్చాక చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఏదైనా జరిగితే వస్తుంది అన్నట్టుగా దాని మీద రిజిస్ట్రార్ అంటే ఏ జడ్జి కాదు, ఎవరి మీద ట్రోల్ చేయడానికి కూడా లేదు. హైకోర్టు రిజిస్ట్రార్ అంటే ఈ రిప్రజెంట్స్ హైకోర్టు కదా. ఆ ఇచ్చిన దాంట్లో ఏముందంటే ఆర్నేష్ కుమార్ వర్సెస్ బీహార్ అనే కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలను తూచా తప్పకుండా పాటించాలి. అవి ఏంటంటే ఏడేళ్లలోపు శిక్ష పడేటటువంటి కేసుల్లో తప్పనిసరి అయితే తప్ప అరెస్టులు చేయాల్సిన అవసరం లేదు. రెండోది, సోషల్ మీడియా పోస్టులు అదొచ్చింది ఇదొచ్చింది అని ఏదైనా కనుక జరిగితే దాన్ని న్యాయమూర్తి స్వయంగా పరిశీలించి పూర్తిగా సంతృప్తి చెందిన తర్వాత మాత్రమే చర్య తీసుకోవాలి. ఇది గుజరాత్లో ప్రతాప్ గిరి ఎండి అనే ఆయన కేసు, congress మాజీ ఎంపీ, ఆయన కేసులో ఆయన ఏదో హిందీ ఉర్దూ పోయట్రీని చదువుతూ ఆయన నడిచాడు పెళ్లిలో. సో ఇది పలానా వాళ్ళని టార్గెట్ చేసిందని ఆయన మీద కేసు పెట్టారు. ఈ కేసును అలా Allahabad high court sorry Ahmedabad high court ఆమోదించినా కానీ సుప్రీంకోర్టు నిలిపేసింది. సో ఈ రెండు కేసులు ప్రతాప్ సింగ్ వర్సెస్ గుజరాత్, తర్వాత అర్నేష్ కుమార్ వర్సెస్ బీహార్, ఈ రెండు కేసుల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు దృష్టిలో పెట్టుకొని తూచా తప్పకుండా మీరు పాటించండి. అనేక సందర్భాల్లో మీరు లోతుగా చూడకుండా కింది ఇస్తున్నట్టుగా మా దృష్టికి వచ్చింది అని వాళ్ళు ఒక ఇది పంపించారు. సో ఇది ఒక బ్రేక్ అనుకోండి. సో సోషల్ మీడియా అరెస్టులు అనే వాటికి ఎంతో కొంత బ్రేకో షాకో దీన్ని పరిగణించాలి. రెండో అంశం వర్మ, జస్టిస్ శ్రీనివాసరెడ్డి మీద ట్రోల్స్ ఈ వివాదం అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ అంటే ఇంకా అదే కదా న్యాయవాదులకు సంబంధించి చాలా కీలకమైంది, వాళ్ళు అధికారికంగా చర్చించి తీవ్ర నిరసన తెలుపుతూ తీర్మానం చేశారు. ఈ విధంగా న్యాయమూర్తులను వాళ్ళ మీద ఇట్లా ఇష్టానుసారం వ్యాఖ్యలు చేయడం ఇవన్నీ పెట్టడం సరైనటువంటిది కాదు, దీన్ని ఆపడానికి ఈ పద్ధతి ఇలాంటివి లేకుండా చర్యలు తీసుకోవాలి అని బార్ కౌన్సిల్ కూడా ఒకవైపు చేసింది. కాబట్టి ఒక విధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దాంతో ముడిపడినటువంటి న్యాయ అంశాల్లో లీగల్ పోరాటాల్లో ఈ కీలకమైన ఒక మలుపు మటుకు వచ్చింది. దీనికి ప్రభుత్వాలు పోలీసులు ఎలా స్పందిస్తారు, ఎలాంటి మార్పులు చేసుకుంటారంటే బహుశా భవిష్యత్తులో మనకు వేరే అంశాలు కూడా దొరకవచ్చు మాట్లాడుకోవడానికి.
అవును
ఇప్పటివరకు సో పోస్టులు ఆయన ఇలా తిట్టాడు ఇవే సరిపోతున్నాయి కదా, దీనికి కొంచెం రెస్ట్
సార్.
మంచిది ఇది.
అవును.
ఎందుకంటే చర్య తీసుకోండి, నోటీస్ ఇవ్వండి, వివరాలు సేకరించండి. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా అంటూ ఉంటారు, మమ్మల్ని చాలా అంటారు, మేము మీడియా వాళ్ళకి నోటీసులు ఇచ్చాం కానీ మేము ఎవరిని అరెస్ట్ చేయలేదు అని వాళ్ళ క్లెయిమ్. వాళ్ళ క్లెయిమ్ను మళ్ళీ వీళ్ళు డిస్క్లెయిమ్ సాయంత్రానికి మనకు వస్తుంది అనుకోండి, అది పెద్ద ప్రాబ్లం కాదు.